Hello everyone, welcome back to our channel Saishruthi makeup and vlogs. ఈరోజు రెసిపీ శనగపిండితో ఒక ఈజీ వేలో లడ్డు ప్రిపేర్ చేసుకుందాము. ఈ లడ్డూకి పాకంతో పని లేకుండా ఇన్స్టెంట్గా టేస్టీగా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. సో ఎవరు కూడా వీడియో మిస్ అవ్వకుండా ఎండ్ వరకు చూడండి. ఒక 1 కప్ ఆఫ్ శనగపిండిని జల్లించి తీసుకోవాలి. ఈ శనగపిండి మిల్లుకు వేసి పట్టించిందైనా పర్లేదు, లేదు అంటే సూపర్ మార్కెట్లో దొరికే శనగపిండి అయినా కూడా యూజ్ చేయొచ్చు. 1 కప్ ఆఫ్ శనగపిండికి 1 కప్ ఆఫ్ షుగర్ పౌడర్ని అయితే తీసుకున్నాను. షుగర్ పౌడర్ని ఫైన్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని కొంచెం హీట్ అయిన తర్వాత పావు కప్ ఆఫ్ ఆయిల్, పావు కప్ ఆఫ్ గీ రెండు కూడా తీసుకోవాలి. ఓన్లీ ఆయిల్తో చేసుకుందాము లేదా లడ్డు కదా గీతో ప్రిపేర్ చేసుకుందాము అని అనుకుంటారు, కానీ ఇక్కడ ఆయిల్ ఇంకా గీ రెండు యాడ్ చేస్తేనే టేస్ట్ అయితే బాగుంటుంది. సో ఇలా రెండు మిక్స్ అయిపోయిన తర్వాత హ్యాండ్తో హీట్ అయ్యిందా లేదా అని ఒకసారి ఇలాగా టెస్ట్ చేసుకోండి. సో మనకి హీట్ అయ్యింది అని అనిపించినప్పుడు ఇప్పుడు జల్లించి పెట్టుకున్న శనగపిండిని యాడ్ చేసుకోవాలి. ఇంకా ఆయిల్లో గీలో మంచిగా ఫ్రై అయ్యేంత వరకు బాగా కలుపుకోవాలి. మనము ఫస్ట్ వేసినప్పుడు కొంచెం శనగపిండి పచ్చి పచ్చిగా స్మెల్ వస్తుంది. సో ఆ పచ్చి స్మెల్ అంతా పోయి మనకు ఆటోమేటిక్గా స్మెల్ అనేది చేంజ్ అవుతుంది. సో కలుపుతూనే ఉండాలి, లేదు అంటే ఉండలుగా వస్తుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. 5 to 10 minutes తర్వాత మనకి కలర్ అనేది చేంజ్ అవుతుంది. ఇంకా ఆటోమేటిక్గా పిండి కూడా మంచిగా గీలోకి ఆయిల్లోకి ఫ్రై అయిపోయి వీడియోలో చూపిస్తున్నట్టుగా హ్యాండ్తో టచ్ చేస్తే మనకి వెట్టుగా అనిపిస్తుంది. సో అంటే ఇక్కడ మనకి పర్ఫెక్ట్గా పిండి అనేది ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఇలాచీ పౌడర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇదంతా కూడా లో ఫ్లేమ్లోనే చేసుకోవాలి, లేదు అంటే శనగపిండి మాడిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. మరీ చల్లగా అయ్యేంత వరకు కాకుండా కొంచెం హీట్ ఉన్నప్పుడే మనం ఇందాక కొలిసి పెట్టుకున్న షుగర్ని కూడా యాడ్ చేసుకోవాలి. సో కొంచెం వేడిగా ఉన్నప్పుడు షుగర్ని యాడ్ చేయడం ద్వారా షుగర్ అనేది ఆ హీట్కి మంచిగా మెల్ట్ అవుతుంది. సో ఇలాగే షుగర్ యాడ్ చేసిన తర్వాత వదిలేయకుండా అలానే కలుపుతూనే ఉండాలి. ఇలా మనం హ్యాండ్తో ప్రెస్ చేసి చూస్తే కొంచెం వెట్‌గా, సాఫ్ట్‌గా అనిపించాలి. ఇలా చల్లగా అయిపోయిన తర్వాత హ్యాండ్కి గీ అప్లై చేసుకోవచ్చు. లేదు అంటే నార్మల్గా అయినా కూడా లడ్డు ప్రిపేర్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఎలాంటి గీని హ్యాండ్కి అప్లై చేయలేదు. ఇలా ఒక హ్యాండ్తో అయినా చేసుకోవచ్చు. సో లేదు అనుకుంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా 2 హ్యాండ్స్ యూజ్ చేసి కూడా లడ్డు బాల్స్ అనేవి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ లడ్డు అనేది పర్ఫెక్ట్గా వచ్చేసింది. సో ఇంకా అదే ప్రాసెస్లో లడ్డూలు అన్నీ కూడా చుట్టుకోవడమే. సో మనకి ఈజీగా ఇంట్లోనే స్వీట్ హౌస్లో దొరికే లడ్డూలు అయితే ప్రిపేర్ అయిపోతాయి. ఇదే ప్రాసెస్లో ఇంకా లడ్డూలు అన్నీ కూడా చుట్టేసుకోవడమే. సో ఈ ప్రాసెస్లో ఇలా హ్యాండ్స్తో ప్రెస్ చేయడం రాని వాళ్ళు అయితే ఇంకాస్త గీని యాడ్ చేసుకొని పిండి మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఒక వన్ హ్యాండ్తో అయినా కూడా లడ్డూలు అనేటివి ప్రిపేర్ చేసుకోవచ్చు. సో నాకైతే ఇక్కడ లడ్డూలు అనేవి పర్ఫెక్ట్గా వచ్చినాయి. సో పైన డ్రై ఫ్రూట్స్ ఉంటే డ్రై ఫ్రూట్స్, లేదు అంటే ఏమీ లేవు అనుకుంటే స్కిప్ చేయొచ్చు. సో డ్రై ఫ్రూట్స్ని చిన్న చిన్నగా స్మాష్ చేసి అప్లై చేస్తే మనకి సేమ్ స్వీట్ హౌస్లో దొరికే లడ్డూలానే ఉంటాయి. సో ఈ దీవాళికి మీరు కూడా ట్రై చేయండి. ఈజీ ప్రాసెస్లో శనగపిండితో లడ్డూలు ప్రిపేర్ చేయండి. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. క్రాకర్స్ పేలుస్తున్నప్పుడు అందరికీ జాగ్రత్త and happy Diwali. Thank you for watching.